చిట్యాల మున్సిపాలిటీలోని 10వ వార్డులో అంబేద్కర్ నగర్ కు చెందిన పలువురు యువకులు కలిసి నూతనంగా శ్రీ సీతారామాంజనేయ స్వామి గుడి నిర్మాణాన్ని పలువురు దాతల సహకారంతో పూర్తి చేసి శ్రీరామనవమి వేడుకల సందర్భంగా వైభవంగా ప్రారంభించారు. ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసిన గుడి నిర్మాణ కమిటీ సభ్యులను స్థానిక శ్రీ కనకదుర్గ ఆలయ నిర్మాణ కమిటీ సభ్యుడు బొబ్బిలి శివశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శివశంకర్ రెడ్డి మాట్లాడుతూ అయోధ్యలో శ్రీరామ మందిరం నిర్మాణ సమయంలోనే చిట్యాల పట్టణంలో సైతం శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ నిర్మాణం జరగడం మనం అదృష్టంగా భావించాలన్నారు. ఆలయాల నిర్మాణంతో ఐకమత్యం నెలకొంటుందని, హైందవ ధర్మం నెలకొంటుందని ఆయన పేర్కొన్నారు. ఆలయాలను నిర్మించడమే కాదు, ఆలయాల నిర్వహణ సైతం సక్రమంగా నిర్వహించేలా నిర్మాణ కమిటీ సభ్యులు చూసుకోవాలన్నారు. గ్రామంలోని, పట్టణాల్లోని ఆలయాల అభివృద్ధిలో, ఆలయాల నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.